So hi friends, welcome back to my channel SV Telugu vlog. So ఈ వీడియోలో మనం వచ్చేసి ఇవాళ తెలంగాణలోని banswadaకి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నామన్నమాట. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకు banswada నుండి నిజామాబాద్ వెళ్ళే రూట్లో మనకైతే కొంచెం లోపలికైతే ఈ టెంపుల్ అయితే గుట్టపై చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు ఇక్కడ మీకు పక్క స్క్రీన్లో కూడా చూపిస్తాను మీకు, మనకు దూరం నుంచి కూడా ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా అన్నమాట. గుట్ట చాలా పైకి ఎక్కాలి. యాక్చువల్గా నేను ఎక్కేటప్పుడు ఒక వీడియో అయితే నేను షూట్ చేయలేదు, అది డిలీట్ అయిపోయింది అన్నమాట. సో చూస్తున్నారుగా పక్కకు ఒక స్క్రీన్లో అయితే మీకు వేస్తున్నాను. మనకు దూరం నుంచి అయితే గుట్ట పైన టెంపుల్ అనేది ఇలా కనబడుతుంది. సో ఇక్కడ దగ్గరకు వచ్చినాక అయితే మనకి ఇలా ఉంటుంది. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. మనకు ఎంట్రన్స్ అనేది మెయిన్ ఒక గోపురం అయితే ఉంది. చుట్టూ మనకైతే 4 గోపురాలు ఉన్నాయన్నమాట ఈ టెంపుల్కి. మనకు బస్సు ఇక్కడ బస్సు కూడా ఉంది, బస్సు అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మనకు ఉత్తర ద్వారము. మనకు ఉత్తర ద్వార దర్శనం రోజు అయితే ఇక్కడ నుంచి మనకైతే అలో చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడైతే మెయిన్ మనకు ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ చుట్టూ చూసుకుంటే మనకైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చుట్టూ మనకు ఒక మన తిరుపతిలో ఎలా ఉంటుందో అలా ఇక్కడ మనకు ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఎప్పుడంటే మనకు ఇప్పుడు ఈ వారోత్సవాలు, ఇక్కడైతే వారోత్సవాలు జరిగేటప్పుడు మనకు ఇక్కడ గుడి చుట్టూ ఈ రథం అనేది తిరుగుతుంది. అప్పుడు చాలా అద్భుతమైన బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతుంటాయి. సో ఇక్కడే మనకు ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్కి వచ్చినాక ఇక్కడైతే ఎంట్రీ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కూడా మనకు సేమ్ మన రాజగోపురము అక్కడ ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ఎదురుగా చూసుకుంటే కూడా మనకు థర్డ్ గోపురం అయితే కనబడుతుంది కదా. ఇది మనకు మెయిన్ టెంపుల్ అన్నమాట. మనకు తిరుపతిలో ఎలా కన్స్ట్రక్ట్ చేశారో ఇక్కడ కూడా మనకు టెంపుల్ అనేది అలాగే కన్స్ట్రక్ట్ చేశారు, కొంచెం అదే మాదిరిగా. ఇక్కడ చిన్న గుండం అయితే ఉంది. రైట్ సైడ్కి వెళ్తే మనకు కొండ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు హోమగుండం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. పబ్లిక్ కూడా ఎవ్వరు లేరు. ఇక్కడికి రావాల్సిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారు. వేరే వాళ్ళు అసలు ఎవ్వరు రావాలన్నా ఇక్కడ రాలేరు అన్నమాట. చాలా ఎత్తు ప్రదేశంలో ఉండడం వల్ల మనకైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకు టెంపుల్ అనేది ఇలా ఉంటుంది. ఇంకా కన్స్ట్రక్షన్ అయితేనే ఉంది. దాదాపు ఇది కన్స్ట్రక్షన్ అయ్యి ఒక 5 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. నేను చాలా రోజుల నుంచి రావాలనుకున్నాను, బట్ ఏంటంటే టోటల్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత రావడానికైతే నేను ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను అన్నమాట. సో గుడి లోపలికి వచ్చిన తర్వాత అయితే మనకు లోపలంతా ఇలా ఉంటుంది. సో ఇప్పుడైతే క్లోజ్ ఉంది. మనకు క్లోజ్ ఉండడం వల్ల మనకు లోపల కెమెరా అనేది అలౌ చేశారు. మామూలుగా అయితే లోపల కెమెరా అనేది అలౌ చేయరు. సో ఇక్కడ చూసుకుంటే మనకైతే లోపల అనేది ఇలా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకు టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకు మార్నింగ్ 6కి ఓపెన్ అవుతుంది టెంపుల్. ఆఫ్టర్నూన్ 1 o'clock అయితే క్లోజ్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ 4 o'clock అయితే ఓపెన్ అవుతుంది. అలాగే రాత్రి 8కి అయితే క్లోజ్ అవుతుంది. బట్ ఏంటంటే ఎప్పుడన్నా దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ ఆ లెఫ్ట్ సైడ్ మనకైతే వాళ్ళు ఉంటారు. ఇక్కడ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా ఓపెన్ చేసి మనకైతే టెంపుల్ అయితే ఓపెన్ చేసే ఛాన్సెస్ అయితే ఉంది. బట్ ఏంటంటే 50-50 వాళ్ళు అవైలబుల్ ఉంటే మనకైతే గుడి కూడా ఓపెన్ చేస్తారు. ఇక్కడ రైట్ సైడ్ కూడా ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది అన్నమాట. సో ఇది వచ్చేసి మన ఫోర్త్ గోపురము. సో ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మనకు చూసుకుంటే మనం వచ్చిన రూట్ అయితే ఉంటుంది. నేను షూట్ చేయలేదు, బట్ ఏంటంటే అది చాలా అద్భుతంగా ఉంది. మీకు ఒక పైన ఇక్కడ డిస్ప్లే కూడా చిన్న క్లిప్ అయితే వేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. మనకు ఒక చెరువు, ఆ చెరువు పైన ఒక కట్ట, ఒక టూరిజం ప్లేస్గా దీన్ని అయితే మనకు ఫ్యూచర్లో డెవలప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. చుట్టూ మనకైతే ఖాళీ ప్లేస్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే అయితే మనకు ఒక వాటర్ ట్యాంక్ అయితే ఉంది, అంతే, ఇంకా ఏమీ లేదు. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇంకా గోడలు అయితే ఇంకా లేవ్వలేదు. ఇక్కడ మేము సైడ్కి ఇక్కడ చూసుకుంటే మనకు తిరుపతిలో ఎలా ఉంటుందో పక్కన గోడలు సేమ్ ఇవి కూడా మనకు అలాగే మనకైతే కనిపిస్తుంటాయి. సో ఈ ఇంకా కరెక్ట్ అడ్రస్ అయితే మీకు చెప్పలేదు కదా. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకు లొకేషన్ వచ్చేసి బీర్కూర్ మండలం తిమ్మాపూర్ విలేజ్ అన్నట్టు. ఇక్కడ దగ్గరకు వచ్చిన తర్వాత తిమ్మాపూర్ విలేజ్ అని అంటే ఎవరైనా చెప్తారు. మనకు బాన్సువాడ నుండి నిజామాబాద్ వెళ్ళే రూట్లో బాన్సువాడ నుండి దాదాపు 10 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ మనకు నిజామాబాద్ నుండి రావడానికి 30 కిలోమీటర్లు ఉంటుంది. నిజామాబాద్ అయితే చాలామంది తెలిసే కదా, బాన్సువాడ కూడా చాలామంది తెలిసే కదా. అందు గురించి ఈ రెండు విలేజ్ అయితే మీకు చెప్తున్నాను అన్నమాట. హైవే ఇది కూడా నేషనల్ హైవే అన్నమాట. మనకు ఒక వే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు చాలా డౌన్ అయితే ఉంది. ఇక్కడ కెమెరాలో ఏర్పడట్లేదు, బట్ ఏంటంటే చాలా డౌన్ అయితే ఉంది. ఎక్కేటప్పుడు అయితే మనకు కొంచెం పర్ఫెక్ట్ డ్రైవర్ ఉంటేనే పైనకి ఎక్కండి, లేదు అని అంటే ఇక్కడ సైడ్ కూడా పార్క్ చేసుకోవచ్చు. మనకు పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. పైన కూడా పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇందాక మీకు చూపించాను కదా, మనకి ఈకో అయితే పక్కకు పెట్టిన ఎక్కువ అయితే పార్కింగ్ ప్లేస్ లేదు. ఒకవేళ మీకు ఎప్పుడన్నా పబ్లిక్ ఎక్కువ వస్తే మాత్రం సైడ్కు మనకు పార్కింగ్ అయితే చేపిస్తారన్నమాట. ఇది మనకు డౌన్లో ఉన్న ఈ రోడ్డు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కేటప్పుడు కూడా చాలా ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట మనకి ఎక్కేటప్పుడు అయితే. నేను యాక్చువల్గా నాకు ఒక నేను ఎక్కేటప్పుడు నేను తీసిన వీడియో రికార్డ్ కాలేదు, లేదు అని అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా హైట్ అనేది చాలా ఓవర్ హైట్ ఉంది. ఫస్ట్ టైం వచ్చే వారికి మాత్రం ఎదురుగా వచ్చే బండి కూడా కనబడదు, చూసుకుంటూ వెళ్ళాలి. అలాగని ఓవర్ స్పీడ్కి వెళ్తే మనము నెక్స్ట్ మనకు కింద పడే ఛాన్సెస్ కూడా ఉంది. ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు మనకైతే. జస్ట్ మనకు ఒక 10-15 వెహికల్స్ పార్కింగ్ చేయడానికైతే ఛాన్స్ ఉంది. సో ఇదే మన ఈ వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ టెంపుల్కి వచ్చేసి మనకు దగ్గరలో నెమ్లి టెంపుల్ కూడా ఉంటుంది. సాయిబాబా టెంపుల్ అనేది. అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్తున్నారు. చాలా మంది అయితే మేము చూసినాం కదా. మనకు నెమ్లి టెంపుల్ కూడా మనకు ఉంది. ఆల్రెడీ నెమ్లి టెంపుల్ అనేది చాలా వీడియోలు ఉన్నాయి కాబట్టి ఆ టెంపుల్ గురించి అయితే నేను ఎక్కువ చూపించట్లేదు. కావాలంటే కింద డిస్క్రిప్షన్లో దానికి సంబంధించి ఒక చిన్న షార్ట్ వీడియో ఉంది. దానికి సంబంధించి లింక్ కింద పెడతాను. లేదంటే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు. సాయిబాబా టెంపుల్ అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిందంటే మనకు రెండు కూడా కవర్ అవుతాయి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. దీనికి సంబంధించి లొకేషన్ కూడా కింద పిన్ చేశాను. మీకైతే అన్ని విషయాలు చెప్పేశాను అన్నమాట. ఇంతే ఈ వీడియోలో. ఇక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ టెంపుల్ గురించి చెప్పండి.